హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన లాంగ్ videos కోసం అయితే మీరు చాలా వెయిట్ చేస్తున్నారు కదా ఫ్రెండ్స్. మిమ్మల్ని అయితే డిసప్పాయింట్ చేస్తున్నాను కదా, సారీ అండి. ఇప్పటి నుంచి అయితే మన ఛానల్లో లాంగ్ videos పెట్టడానికి ట్రై చేస్తాను. మీకు ఎలాంటి videos కావాలి, వ్లాగ్సే కావాలా, ఆ వ్లాగ్స్ కూడా ఎలా తీయాలి ఏంటి అనేది కామెంట్లో అయితే మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీకు కొన్ని కొన్ని డౌట్స్ ఉన్నాయి కదా, ఆ డౌట్స్ అయితే ఈ వీడియోలో క్లారిఫై చేస్తాను. నెక్స్ట్ videos నుంచి వ్లాగ్స్ అన్న మీరు ఏది అడిగితే ఆ videos అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఇంకొకటి, అసలు ఇన్ని రోజులు ఎందుకు videos ఆఫ్ చేసావక్క, ఫస్ట్ మాకు అది చెప్పు, ఎన్ని కామెంట్ చేసినా నువ్వు రిప్లై ఇవ్వలేదు చెప్పు అనేదే మీ క్వశ్చన్ కదా. వామ్మో, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే అండి. videos ఆఫ్ చేసిన తర్వాత అయితే చాలా అంటే చాలా నంబర్స్ ఉన్న వాళ్ళైతే కాల్ చేసి ఎందుకు అక్క videos ఆఫ్ చేసావు, పెట్టు పెట్టు అని చాలా అడిగేవాళ్ళు. యూట్యూబ్లో కామెంట్స్ ఎన్నో వచ్చేవి. కానీ ఇప్పుడు చెయ్యట్లేదు, ఏమని రెస్పాన్స్ ఇవ్వాలి అనేసి నేనైతే ఏ మెసేజ్కి అయితే రిప్లై ఇవ్వలేదు. అందరికైతే సారీ ఇయ్యనందుకైతే. వీడియో స్టార్ట్ చేసినప్పుడు ఏంటి అనేది చెప్దామని అప్పుడైతే రెస్పాన్స్ ఇవ్వలేదండి. అసలు ఎందుకు ఆఫ్ చేశాను అంటే అన్నకి హెల్త్ బాగోలేకుండే కదా ఫ్రెండ్స్. మీరు లాస్ట్ బ్యాక్ వెళ్ళి videos చూస్తే అర్థమవుతుంది. అప్పుడే నాకు అన్నకు హెల్త్ బాగోలేకన్నా ముందే నాకు ఆపరేషన్ అయింది. అన్నకైతే పూర్తిగా సీరియస్ ఉండే. ఇక అన్నని తీసుకొని హాస్పిటల్లో చుట్టూ తిరగడం వల్ల నా హెల్త్ నేను చూసుకోలేను, ఫుడ్ సరిగ్గా తీసుకోలేను. చిన్న బాబు కూడా నాతో లేడు. ఇంటి దగ్గర చెల్లెల దగ్గర ఉంచి అమ్మ, నేను, నాన్న, మామ చుట్టే హాస్పిటల్స్ చుట్టే తిరిగామన్నట్టు. ఆ తర్వాత అన్నకి హెల్త్ మంచిగా అయిన తర్వాత నాకే ఎఫెక్ట్ పడ్డది. అస్సలు అంటే అస్సలు కోలుకోలేకపోయాను ఫ్రెండ్స్. ఇంకా స్ట్రెస్ తీసుకోవడం ఎందుకు అని చెప్పేసి అయితే అప్పుడు videos ఆఫ్ చేశాను. చాలా వరకు హెల్త్ క్యూర్ అయిన తర్వాత తీద్దాంలే అనుకున్నాను. కానీ ఇద్దరు పిల్లలతోని మళ్ళీ ఇంకా సిక్ అయిపోతానేమో అని చెప్పేసి అయితే ఆఫ్ చేశాను. కొంచెం రెస్ట్ తీసుకుందాం, కొన్ని రోజులు అయిన తర్వాత చేద్దాం, మన హెల్త్ బాగుంటే ఇప్పుడు కాకపోతే రేపైనా చెయ్యొచ్చు, రేపైనా మనం ముందుకెళ్ళొచ్చు అని చెప్పేసి ఒక్క ఉద్దేశంతో నేనైతే అప్పుడు ఆఫ్ చేశానండి. వేరే రీజన్ అంటూ ఏం లేదు, నా హెల్త్ బాగోలేకపోవడం వల్లనే నేనైతే videos ఆఫ్ చేశాను అంతే. ఇంకొకటి అక్క, మొన్నటి వీడియో షార్ట్స్ పెట్టినప్పటి నుంచి రెస్పాన్స్ ఎలా ఉంటుందో అనుకున్నా కానీ చాలా అంటే చాలా రెస్పాన్స్ ఇస్తున్నారు. అందరికీ thank you so much అండి. ప్లీజ్ అందరైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన ఛానల్ని అయితే. మొన్న షార్ట్ వీడియోలో నేను ఒక పౌడర్ తిన్నాను కదా, అది ఏంటి అక్క అనేసి చాలామంది అడుగుతున్నారు కామెంట్లో. అది వచ్చేసి వెయిట్ తగ్గడానికండి. వెయిట్ తగ్గడానికి పౌడర్ మార్నింగ్ లేవగానే బ్రష్ చేసిన తర్వాత తిని గోరువెచ్చని వాటర్ అయితే తాగుతాను. ఇంకొక విషయం అండి, ఇది గుడ్ న్యూసే అనుకోవచ్చు నా నా మట్టుకు అయితే. ఏంటంటే మనమైతే ఇంకొక కొత్త ఛానల్ అయితే స్టార్ట్ చేయబోతున్నాము. ఆల్రెడీ క్రియేట్ చేశాను ఫ్రెండ్స్. మీతో చెప్పిన తర్వాతనే దాంట్లో videos పెట్టాలని చెప్పేసి అయితే ఇన్ని రోజులైతే వెయిట్ చేశాను. ఈ వీడియో కింద అయితే ఆ ఛానల్ లింక్ కూడా ఇస్తాను ఫ్రెండ్స్, అందరూ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందులో ఓన్లీ ఫుడ్ బ్లాగ్స్ మాత్రమే వస్తాయి. అందరూ ఆ ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తారనేసి అయితే కోరుకుంటున్నాను. నేను ఓన్లీ ఫుడ్కు సంబంధించింది అందులో పెట్టాలనుకుంటున్నాను. మరి మీరేమంటారో కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటికైతే మీరు అడిగిన క్వశ్చన్లు రెండు, ఆ రెండుటికైతే ఆన్సర్ ఇచ్చాను అనుకుంటున్నాను. మరేదో పెద్ద విషయం అయితే ఏం లేదండి videos ఆఫ్ చేయడానికి. అదొక్కటే నా హెల్త్ బాగాలేకపోవడం వల్ల ఆఫ్ చేశాను కాబట్టి ఆగిపోయింది. ఆ తర్వాత చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా ఇద్దరు పిల్లలను చూసుకుంటూ ఇంకెందుకు, వాళ్ళు కొద్దిగా పెద్దగా కానీ ఒకటేసారి స్టార్ట్ చేసినామంటే మళ్ళీ ఆఫ్ చెయ్యొద్దు అనే లెక్కన ఇన్ని రోజులైతే కామ్గా ఉన్నాను. ఇప్పుడు తగ్గేదేలే, వెళ్ళేదే ఏదైతే అది, ఓకేనా? అందరూ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. కొత్త ఛానల్ లింక్ కూడా కింద ఇస్తాను, సబ్స్క్రైబ్ చేసుకోండి.